ఆత్మకూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా మేకపాటి విక్రమ్‌రెడ్డి రెండోసారి ఎన్నికల బరిలో నిలిచారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మేకపాటి గౌతమ్ రెడ్డిని ఆత్మకూరు ప్రజలు రెండుసార్లు గెలిపించారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడింది. దీంతో ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి కేబినెట్లో మేకపాటిని IT శాఖ మంత్రిగా నియమించారు. మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో హఠాన్మరణం చెందారు. దీంతో ఆత్మకూరు నియోజకవర్గంలో ఎలక్షన్ కమిషన్ ఉప ఎన్నికలు నిర్వహించారు. ఈ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి భరత్ కుమార్ పై మేకపాటి విక్రమ్‌రెడ్డి ఎనభై రెండు వేల ఓట్లకు పైగా మెజారిటీతో విజయం సాధించారు. ఆత్మకూరు గడ్డ మేకపాటి అడ్డా అని పలువురు అంటుంటారు. ఇప్పుడు మరోసారి ఎన్నికల్లో అదృష్టాన్ని మేకపాటి పరీక్షించుకోబోతున్నారు.
ముందుగా మన honourable chief minister Y S Jaganmohan Reddy గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆత్మకూరు సీటు పేరుగా ప్రకటిస్తూ మళ్ళీ మాలో కాన్ఫిడెన్స్ పెట్టి ఈ ప్రాంతం నుంచి మన పార్టీకి ఎమ్మెల్యేగా మళ్ళీ ఎన్నికవుతారని చెప్పేసి గట్టిగా నమ్మి మాకు సీట్ ఇచ్చిన దానికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ఆ నమ్మకం నిలబెట్టుకొని ఈ కాన్స్టిట్యున్సీ నుంచి తప్పకుండా మన సీఎం గారికి మాట ఇచ్చినట్టు గెలిచే స్థానాల్లో ఆత్మకూరు టాప్ టెన్లో ఉంటుందని చెప్పేసి మేము ఆయనకి హామీ ఇస్తూ మళ్ళీ ఇచ్చిన కాన్ఫిడెన్స్ ప్రకారంగా చేసిన కార్యక్రమాల వల్ల, పెట్టిన పథకాల వల్ల ప్రజలందరూ ఎంతో మేలయ్యారు. కాబట్టి ఆ ప్రచారంలో ఈ చేసిన మంచంతా ప్రజల లోపల తీసుకుపోయి అందరికీ తెలియపరిచేటట్టు, అందరూ మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని సీఎంగా ఎన్నికయ్యేటట్టు పోట్లాడతామని చెప్పేసి అందరికీ తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.